వరంగల్ ఓరుగల్లు గాంచిన ఎలవేల్పు దైవం శ్రీ భద్రకాళి అమ్మవారిని రాష్ట్ర పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి హోదాలో శుక్రవారం వేద పండితుల ఆశీర్వచనాలతో ప్రత్యేక పూజలను మంత్రి కొండా సురేఖ నిర్వహించారు ఇక పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్థానాల్లో గెలుపునను అందించారని తెలిపారు మొట్టమొదటిసారిగా మంత్రి హోదాలో భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని వరంగల్ తూర్పు ప్రజలపై ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి చేస్తారని రాష్ట్రంలో గల ప్రతి ఒక్క దేవాలయాన్ని సాధ్యమైనంత వరకు ప్రతి ఆలయ అభివృద్ధికి నా వంతు పాత్ర పోషిస్తానని తెలిపారు తెలంగాణలో కూడా ఎనిమిది స్థానాలు తెలుసుకొని పార్లమెంట్ క్యాండేట్లను గెలిపించుకొని ఈరోజు మన సిఆర్ రేవంత్ రెడ్డి గారు ఏదైతే రెఫరణం అని చెప్పారు రెఫరన్న దాన్ని చూపిస్తూ ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి గెలవడం జరిగింది కేంద్రంలో కూడా నిలుపెట్టేలాగా బీజేపీ గెలిచిన ఓడిన చందంగా ఈరోజు ప్రభుత్వాల్లో ఉంది కాంగ్రెస్ కూటమి ఏదైతే ఇండియా కూటమి ఉందో ఊహించిన మెజారిటీ కొంచెం తక్కువలో అయినా కూడా మరి మేము అనుకున్న విజయాన్ని సాధించామని చెప్పాల్సిన అవసరం ఉంది రైతుకంగా కూడా ఇండియా కూటమే గెలుస్తుందని చెప్పాల్సిన అవసరం ఉంది మరి మోడీ నాలుగు వందల సీట్ల అని చెప్పిన మోడీకి మన దాన్ని రీచ్ కాలేకపోవడం కూడా ప్రజల వ్యతిరేకత అనేది కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఏది ఏమైనా కూడా రేపటితో ఎన్నికల కూడా ముగిపోతూ ఉంది ఎలక్షన్స్ కాగానే విత్ ఇన్ వన్ టూ అవర్ లో ఈ ఎలక్షన్స్ రావడం వలన కొంత ఎలక్షన్ బోర్డు రెండు నుంచి ఉండడం వలన మేము అనుకున్నారు ఈ దేశంలో ప్రజల్లో మయినా కూడా ఆరు గ్యారంటీలనూ ఐదు గ్యారంటీలను అమలు చేశాము కాబోయే ఇప్పటి నుంచి కూడా ఇంకా మిగతా గ్యారంటీల మీద దృష్టి సారించి అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అదేవిధంగా ఒక మినిస్టర్గా మొదటిసారిగా మరి దీనికి రావడం జరిగింది ఎలక్షన్స్ అయినాక వస్తానని చెప్పి ఒప్పుకున్న సందర్భంగా మరి బ్రికళి అమ్మవారి ఆశీస్లతో మరి వరంగల్లో ఉన్న ప్రతి టెంపుల్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందా ఒక తెలంగాణ దేవాలయ శాఖ మంత్రిగా కూడా కూడా సాధిస్తానని మరి గతంలో ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి ఎటువంటి సహాయ సహకారాలు లేకుండా ఇప్పుడు అక్కడ కూడా ప్రభుత్వం మారింది కాబట్టి టీటీడీ నుంచి మరి డిలైన నిధులు తీసుకొచ్చి ఇక్కడ దేవాలయాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని అదేవిధంగా ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ మినిస్టర్ కూడా నా బాధ్యతలన్నీ కూడా మరి శ్రద్ధతో నిర్వహించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ప్రభుత్వం ఒక మంచి పేరు వచ్చే విధంగా మరి మా శాఖలను ముందుకు నడిపిస్తానని అదేవిధంగా వరంగల్ ఈస్ట్ ప్రజల మీద ఇప్పుడు ప్రత్యేక దృష్టి సారించి వారి అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకపోతూ మరి నా యొక్క పరిపాలన కొనసాగిస్తానని సందర్భంగా తెలియజేయడం